ఏపీలో పెట్టుబడులు పెట్టేవారికి CM Chandrababu Naidu ఓ కొత్త హామీ ప్రకటించారు. నిజానికి ఇది దేశంలోనే ఫస్ట్ కావచ్చు. విశాఖలో జరుగుతున్న పెట్టుబడుల సదస్సులో తొలి రోజు పెట్టుబడిదారులను ఉద్దేశించి సీఎం మాట్లాడారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అన్ని అవకాశాలను చంద్రబాబు వారికి వివరించారు. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో పెట్టుబడులు పెట్టాలని ఆయన పిలుపునిచ్చారు. కొత్తగా పెట్టుబడులు పెట్టేవారికి భూములు, నీరు, విద్యుత్ సహా స్థానిక పన్నుల నుంచి కొన్నేళ్ల పాటు మినహాయింపు కూడా ఇస్తామంటున్నారు సీఎం చంద్రబాబు. ఇదే కాకుండా మరో కీలక అంశం పెట్టుబడులకు ప్రభుత్వం గ్యారంటీ ఉంటుందంటున్నారు. ఏ విషయంలోనైనా ప్రభుత్వం జోక్యం చేసుకుంటుందని, పెట్టుబడితో వస్తే ఉత్పత్తి ప్రారంభించే వరకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని చంద్రబాబు తెలిపారు. పెట్టుబడిదారులకు ఎస్క్రో ఖాతాను ఏర్పాటు చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇచ్చే వివిధ ప్రాజెక్టులు నిధులను ఎస్క్రో ఖాతాకు జమ చేస్తుంది. అంటే అక్కడ నిధులు అత్యంత భద్రంగా ఉంటాయి. ఇతర ప్రాజెక్టులకు కూడా మళ్లించేందుకు వీల్లేదు. అలానే ఇప్పుడు చంద్రబాబు పెట్టుబడిదారులకు ఎస్క్రో ఖాతాలు ఇస్తామని ప్రకటించారు. దీంతో అసలు ఎస్క్రో ఖాతా అంటే ఏంటి, దీనివల్ల ప్రయోజనం ఏంటన్నది ఆసక్తిగా మారింది. ఎస్క్రో ఖాతా అనేది తటస్థ మూడవ పక్షం నిర్వహించే సురక్షిత ఖాతా. ఇది లావాదేవీల్లోనూ రెండు పక్షాల వారి అంగీకరించిన ఒప్పంద షరతులను నెరవేర్చే వరకు నిధులు లేదా ఆస్తులను కలిగి ఉంటుంది. అంతేకాదు, పెట్టుబడిదారులు చెప్పిన విధంగా వస్తువులు, సేవలు లేదా ఆస్తిని స్వీకరించే వరకు రెండో పక్షానికి డబ్బు విడుదల చేయడానికి అంగీకరించదు. అంతేకాదు, పెట్టుబడిదారులు పెట్టే నిధులు తాత్కాలికంగా సురక్షితంగా ఉంటాయి. ఈ భద్రత ఇరు పక్షాలకు నమ్మకాన్ని కలిగిస్తుంది.